అభిమానుల కోసం డాకు మహారాజ్ స్పెషల్ టీజర్ రిలీజ్ చేసిన బాలయ్య బాలయ్య సైన్యం వ్యవస్థాపక అధ్యక్షుడు why. Ravi. Nellore నగరం బాలయ్య సైన్యం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు why Ravi ఈరోజు 11:30 నిమిషాలకు డాకు మహారాజ్ స్పెషల్ టీజర్ను తన నివాసంలో విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన ఆరాధ్య దైవం బాలయ్య బాబుతో తనకున్న అనుబంధాన్ని మీడియాతో పంచుకున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు వైరవి, బాలయ్య బాబు సైన్యం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుణ్ణి. ఈరోజు డాకు మహారాజ్ 11:30 చూడండి. మా అభిమానుల కోసం, మా బాలయ్య అభిమానుల కోసం మేము చేసిన తొలి ప్రయత్నం అది. ఈరోజు 11:30 గంటలకి టీజర్ విడుదల కాబోతుంది. మా పెద్ద ఆయన కీర్తిశేషులు మా మధ్యలో లేకపోయినా ఆయన్ని స్మరించుకుంటూ ఆయన వీడియోలతో, బాలయ్య బాబు వీడియోలతో బ్రహ్మ ప్రత్యేక ఆకర్షణగా టీజర్ మేము ప్రత్యేకంగా రూపొందించాం. 11:30కి తప్పక చూడండి. మా అభిమానుల సమక్షంలో మేము రిలీజ్ చేయబోతున్నాం. ఇట్లు మీ వైరవి, బాలయ్య బాబు సైన్యం.